హాయ్ అండి, welcome to DASHI RAJ VLOGS. ఈరోజు డ్రెస్ టాప్ కుడుతున్నా, పంజాబీ డ్రెస్. ఈ మధ్యలో డ్రెస్సులు కుట్టడమే లేదు, అందుకే డ్రెస్ కటింగ్ చూపిద్దామని చూపిస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, లైనింగ్ టూ మీటర్స్ అయితే తీసుకున్నాను టాప్కి, టూ మీటర్ లైనింగ్. నేను దీని డ్రెస్ టాపే వేసి కొలతలు పెట్టుకుంటానండి. నేను మెజర్మెంట్స్ అయితే తీసుకోను, ఎక్కువ శాతం ఈ టాప్ కొలతలే నాకు. ఎవరికైనా కావాలంటే చెప్పండి, డ్రెస్సులు కుడతాను, ఫ్రాకులు కుడతాను, బ్లౌజులు కుడతాను. ఇలా డ్రెస్ అయితే వేసేసుకున్నాను వేసేసుకుంటాను. దీని మీద నేను మార్కింగ్ చేసుకుంటాను. మొత్తం డ్రెస్ కొలతనే, టేప్తోనైతే పని లేదు దాదాపుగా టాప్కి. గల్ల కోసమనే నేను బకరం మాత్రమే టేప్తో తీసుకుంటాను. ఇలా వేసేసుకొని ఇలా మామూలుగా కట్ చేసుకుంటాను. డ్రెస్సుని బట్టి నేను మొత్తం ఇదంతా కటింగ్ అయితే చేసుకుంటాను. ఇక్కడ ఇట్లా కచ్చల కోసం ఇట్లా పెట్టుకుంటా. ఇది పొడవు ఇంకా కొంచెం ఇక్కడికి రావాలి, ఇది పైకి పెద్దగా పొడవే రావాలి. కాకపోతే మెయిన్ మెయిన్ క్లాత్ తీసుకుంటా, ఇది లైనింగ్ క్లాత్ కదా, అందుకే ఇట్లా తీసుకున్నాండి. నేను దీనికంటే ఒక టూ ఇంచెస్ అయితే ఎక్కువ తీసుకుంటా, ఇది ఖర్చు కోసం. ఇది ఇట్లా కుట్టుకోవాలి కదా, మే పొడవు పెట్టమన్నది కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుంటాను. ఇదైతే లైనింగ్ కాబట్టి ఇట్లా తీసుకుంటున్నా. గల్ల అయితే మనం బకరం వేసుకుంటాం కదా, అప్పుడు కట్ చేసుకుంటాను, కుట్టేటప్పుడు కట్ చేస్తాను. గల్ల కట్ చేస్తున్నా చూడండి. ఇక్కడైతే కచ్చ పెట్టుకుంటాను. చాలా ఈజీగా అయిపోతుందండి డ్రెస్ అయితే. కాకపోతే కట్ చేయడం ఈజీ, కుట్టడం కొంచెం ఇబ్బందే. ఎందుకంటే గల్లా బకరం కట్ చేసుకోవాలి, వెనక గల్లా ముందు గల్లా. మనం డిజైన్స్ అయితే ఏ డిజైన్ అనుకుంటే ఆ డిజైన్ వేసి బకరం కట్ చేసుకోవాలి. ఇది లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసుకుంటాను.
మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువ తీసుకోవాలండి. ఇది పొడవు తక్కువ ఉంది, లైనింగ్ రెండు మీటర్లు తీసుకొచ్చిన కదా, మనకు లోపలే కాబట్టి కొంచెం తక్కువైనా పర్లేదని అలా తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకుని తీసుకుంటాను. ఇది మనకి ఇంత లెంత్ అయితే అవసరమే, ఎందుకంటే ఈ డ్రెస్ కంటే ఆమె డ్రెస్ ఇంకా ఫైవ్ ఇంచెస్ ఎక్కువ ఉందండి. కాబట్టి ఈ డ్రెస్ కంటే ఫైవ్ ఇంచెస్ అంటే మనం ఇంకా కొంచెం ఎక్కువ తీసుకోవాలి కాబట్టి ఇది ఫార్టీ ఉంది, ఫార్టీ వన్ డ్రెస్ ఉంది, ఇంకా ఫైవ్ ఇంచెస్ ఎక్కువ ఉంది, ఎక్కువ పెట్టమంది ఆమె, అందుకని ఇంత ఎక్కువ అయితే తీసుకుంటున్నా నేను. నేను కుట్టే విధానం నచ్చుతుందో నచ్చదో మీకు నాకు తెలియదు, కానీ వేసుకొని చూసిన వాళ్ళకి చెప్తారండి చాలా బాగుంటుందని. మీరు ఒకసారి చూడండి, ట్రై చేయండి, కావాలంటే చెప్పండి, నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేయండి. ఎక్కువ ఇట్లా అందాజ కుట్టడం బాగా అలవాటు అయిపోయిందండి నాకు, అందుకే అందాజ చూపిస్తుంటాను. నేను ఎక్కువ శాతం టేప్ అయితే పెట్టను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ డ్రెస్ కంటే ఐదు ఇంచులు ఎక్కువ పెట్టమంది ఆమె, అందుకని ఇలా ఎక్కువ తీసుకున్నాను. ఖర్చుకు పోను ఐదు ఇంచులు అయితే ఎక్కువ తీసుకున్నాను. ఖర్చుకి ఇంతవరకు పోయినా కూడా ఐదు ఇంచులు అయితే ఉంటుందని ఎక్కువ తీసుకున్నానండి. మనకి ఇప్పుడు హ్యాండ్స్కి కావాలి కాబట్టి హ్యాండ్స్కి ఇట్లా సైడ్కి తీసుకుంటాను. ఇక్కడ మీకు ఫుల్ హ్యాండ్స్ అట్లయితే రావు, కావాలి అంటే మాత్రం అతుకు వేసి ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే దీనికి హాఫ్ హ్యాండ్సే వచ్చేలా ఉన్నాయి. ఇలా కట్ చేసుకోవాలి. లైనింగ్ చేసుకున్న తర్వాత పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదండి, ఎందుకంటే లైనింగ్ మనం కొంత పెట్టుకొని తీసుకుంటాం కదా. ఇది మామూలుగా ఇట్లా కట్ చేసుకోవడమే, దాన్ని వేసి కట్ చేసుకోవడమే ఇది. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తాను.
హాఫ్ హ్యాండ్సే ఉంది ఇది, హాఫ్ హ్యాండ్సే తీస్తాను. ఇది ఎన్ని ఇంచులు ఉన్నది అన్నది తీసుకుంటానండి, కొలుసుకుంటాను. అవసరం అయితేనే కొలుసుకోవడం, లేకుంటే ఇది పెట్టి కూడా కుట్టేసుకోవచ్చు. ఎయిట్ అయితే ఉంది, ఎయిట్, ఇది కూడా ఎయిటే ఉంది. కొంచెం తక్కువ అవుతుందేమో అనుకుంటున్నా. ఇలా పెట్టేసుకోవాలి. మనకు ఇది ఎంత వెడల్పు ఉంది అనేది చూసుకోవాలి. చెయ్యి వెడల్పు కొంచెం ఎక్కువే ఉంది ఇది. చెయ్యి పొడవు వచ్చేసి ఇలా చూసుకోవాలి. ఇది తక్కువే అవుతుంది, కాకపోతే ఇది మలవడానికి ఎదురు వేసుకోవాలి, ఎందుకంటే సరిపోవట్లేదు ఇది. ఇలా చేయి భాగం అయితే తీసుకుంటున్నా. అంతే అండి డ్రెస్ కటింగ్. హ్యాండ్స్కు లైన్స్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మామూలుగా అయితే అవసరం లేదు, ఎందుకంటే బాగా లావు కనపడుతుంది హ్యాండ్. ఇట్లయితే సింపుల్గా పల్చగా ఉంటుంది, బాగుంటుంది. ఇట్లా నేను కటింగ్ కుట్టడం వీడియో కూడా చూపిస్తాను అండి మీకు. బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బకరం అయితే కట్ చేసుకున్నాను. గల్లకి డ్రెస్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, దానికి గల్లకు లైనింగ్ పీస్ మీద ఇలా బకరం వేసి కుట్టుకోవాలి. నేను స్టిచ్చింగ్ వీడియో చూపిస్తానండి. ఇంకా చాలా టాప్స్ ఉన్నాయి కుట్టేటి, ఇదైనా ఇంకోటైనా స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను చూడండి. ఈ గల్ల అయితే ఇలా పెట్టుకున్నాను. మొత్తం మనకు కట్ వర్క్లో పెట్టుకుంటున్నారు కదా ఇప్పుడు అందరూ, కట్ వర్క్లో వస్తే బాగుంటుందని ఇలా పెట్టుకున్నాను. గల్లకు డిజైన్ అయితే ఇది చూడండి. వెనక గల్ల కోసం అయితే క్లాత్ తీసుకున్నాను. మనం ఏ దగ్గర ఒక వెనక గల్లకు ఒక రెండు పెట్టుకోవాలి. ఇది మళ్ళీ మనకు పొడవు ఎంత కావాలంటే అంత పెట్టుకోవాలండి. సెవెన్ అయితే పెట్టుకుంటున్నాను నేను పొడవు. ఇలా దీన్ని ఇలా రౌండ్ తీసుకుంటాను.
మనం ఇది గల్లా కోసం అయితే తీసుకున్నాం కదా, ఏడు పెట్టుకున్నాను నేను సెవెన్. ఇట్లా కట్ చేసుకుంటున్నాను. ఇది ఇట్లా కట్ చేసుకోవాలి వెనక గల్ల కోసం అనేది. దీనికోసం ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకోవాలి. ఇది తీసుకొని పెట్టుకుంటే దీన్ని తీసుకొని జాయింట్ చేసుకోవడం ఉంటుంది. దీన్ని కట్ చేసుకోవాలి, ఇట్లా కట్ చేసుకోవాలి. ఇది మొత్తం ఇలా గల్ల అయితే కట్ చేసుకోవాలి. మనకి ఇది ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని దీన్ని మలిచి కుట్టుకోవడం కోసం అని ఇంత పెద్దగా అయితే తీసుకున్నాను నేను. ఇది వెనక గల్ల, ముందు గల్ల బకరం వేసుకోవాలి. వెనక గల్లకి ఇలా క్లాత్ వేసుకుంటే సరిపోతుందండి.